రామసేతు నిర్మాణానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండే చెట్లు, రాళ్ళు, కొండలు, గుట్టలు సరిపోకపోవడంతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి గోవర్ధనగిరిని పెకిలించే ప్రయత్నం చేశాడు. కానీ హనుమంతుడు ఎంత ప్రయత్నించినా గోవర్ధనుడు అంగుళం కూడా కదలలేదు. శివకేశవులు తప్ప మరెవరూ గోవర్ధనగిరిని ఎత్తలేరు అని, అలాగే గోవర్ధనుడు అనుమతిస్తే ఎవరైనా గోవర్ధనగిరిని సులభంగా ఎత్తవచ్చని బ్రహ్మ గోవర్ధనుడికి వరాన్ని ఇస్తాడు. శ్రీరాముని స్పర్శ తగిలే అదృష్టాన్ని కల్పిస్తానని హనుమంతుడు మాట ఇవ్వడంతో గోవర్ధనగిరి సునాయాసంగా పైకి లేచింది. గాని హనుమంతుడు వచ్చేసరికి రామసేతు నిర్మాణం పూర్తయింది. గోవర్ధనగిరిని విడిచిపెట్టలేక హనుమంతుడు శ్రీరాముడి దగ్గరికి వెళ్లి గోవర్ధనుడికి తాను మాట ఇచ్చిన సంగతిని వివరించాడు. ద్వాపర యుగంలో తాను శ్రీకృష్ణుడిలా జన్మించి గోవర్ధనగిరిని చిటికెన వేలుతో పైకి ఎత్తి ఉద్ధరిస్తానని చెప్పడంతో హనుమంతుడు అదే విషయాన్ని గోవర్ధనుడికి చెప్పి గోవర్ధనుడిని మధుర మండలంలోనే ఉండమని చెప్తాడు.